నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది పడకండి ప్రస్తుతం మీరు తోడు ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు రెడ్ బేక్స్ బ్యాగ్ మీ బ్ నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ అదే మీ నెంబర్ ఏమన్నారా రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు రిసీట్ లో రండి మీరు రండి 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 కూర్చోండి కూర్చోండి హుషారా ఆ అమ్మాయిని పలకటానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు ఈడు ఎదవన ఆవిడ తెలియదేంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి షార్ప్ గా ఆలోచించాలి ఒక్క నిమిషం నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగా అన్నమాట రండి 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 కాదు ప్యాసింజర్ రండి జరగమ్మా జరగా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచిగా మీ ఫ్రెండ్స్ చాలా చాల కంగనపడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు పడకండి చాట్ లో చూసాను ఎవర్ ఎవర్ ఇక్కడ చేంజ్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై నీకు నువ్వు చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో మీ పెళ్ళో మెళ్ళో కొస్తున్నాయన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి

ಆ ಬ್ಯಾಗ್ ಇಟ್ಸ್ ಓಕೆ ಬ್ಯಾಗ್ತಾನೆ ದಾಸ್ಪಡ್ತಾನೆ ಹೊರದೇ ನೀನು ಆ ಬ್ಯಾಗ್ ಮಾಡ್ಕೊಂಡೆ

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఎమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ లో బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు